చెప్తే నాకు అర్థం అవుతుంది. చెప్పండి.
ఏం లేదమ్మా, ముందు మాకు నడవటానికి ఇబ్బందిగా ఉంది, దోమలకు ప్రాబ్లం అయిపోయింది. అక్కడ ఏదైనా తెచ్చుకోవటానికి కూడా మాకు అవకాశం లేదు. దాని తోడు నీళ్ళు కూడా టయానికి మాకు నీళ్ళు కూడా రావు.
సరే, దారిదైతే ఒక మాట చెప్తాను చూడండమ్మా.
అది వాళ్ళ ఇబ్బంది.
దారిదైతే రైల్వే వాళ్ళు చేసింది. సో దానికి గతంలో కూడా నిజం చెప్పాలంటే మనం ఏం చేయలేదు, ఇప్పుడు కూడా మనం చేయలేము. నిజం చెప్తున్నాను కదా, ఎందుకు మనం అబద్ధం చెప్పి మళ్ళీ వాళ్ళ మీద నేను ఉసి కలిపినా కూడా జరగని పని అది.
అవును మేడం.
సో అది మనం చేయలేము. దాన్ని కాకుండా మంచినీళ్ళు అంటారా, ఒక పని చేద్దాం.
మంచినీళ్ళు మాత్రం
మీకు ఇక్కడ ఒకసారి ఇక్కడ ఉన్న ఏఈతో మనం మాట్లాడదాం. ఆయన నీళ్లు పెడితే వెల్ అండ్ గుడ్, పంపిస్తే వెల్ అండ్ గుడ్, నీళ్ళు వస్తే గతంలో వచ్చేవి ఇప్పుడు రాలేదు అని అంటే చేద్దాం. మళ్ళీ చెయ్యకపోతే బిందెలు గిందెలు అన్ని తీసుకొని రోడ్డు మీద కూర్చుందాం, ఆ వాటర్ ట్యాంక్ దగ్గర కూర్చుందాం.
ఆ వాటర్ ట్యాంకుల దగ్గర కూర్చుందాం, ఓకేనా?
మీరందరూ వస్తారు కూర్చుంటారు అంటే నేను మీకోసం
అంతే
మేము వస్తామమ్మా, మేము
కూర్చుంటాను. అది
అంతే.
అందరం వస్తాము.
మీకు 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 పూర్తి స్థాయిగా తోడుగా ఉంటాం మేము.
అందరం
మీకు మద్దతుగా నేను ఉంటాను. అయితే మీరందరూ కలిసికట్టుగా ఉండాలి, అది ఒకటి.
ఉంటామమ్మా, ఒకే మాట మీద ఉంటే వస్తుంది.
ఎందుకంటే ఆ సమస్య ఈ రోజు మీది, మా బాధ్యత ఏంటంటే అది పై స్థాయి దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత, గొంతు ఎత్తాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి మిమ్మల్ని అయితే తొక్కేసి ఎవరో ఒకళ్ళని ఇది చేస్తారు. అలా కాకుండా ఒకవేళ మీరు నిజంగా నుంచుంటారు చేస్తారు అని అంటే అందరం కలిసికట్టుగా రైల్వే గేట్ దగ్గర కూర్చుందాం. ఎందుకంటే రైల్వే గేట్ దగ్గర అయితే ట్రాఫిక్ ఆగింది, అప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది, సమస్య అర్థమైంది.
ఏంటి
సరే ఎత్తి పక్కన వేసారా మళ్ళీ కూర్చుందాం. అమ్మా పోరాటం ఎప్పుడు ఒక రోజుతోనే అయిపోతుంది. మనం ఏదైనా మనం సాధించుకోవాలి అనుకుని ఉంటే కలిసికట్టుగా ఉండాలి, నలుగురు ఒకే మాట మీద ఉండాలి. అలా ఉంటారు అని అంటే నేను మీకోసం నిలబడతాను. సో మీరు అందరూ కలిసికట్టుగా కూర్చున్నారు అనుకోండి, గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే వచ్చే విధంగా చేస్తాను.
బిందెలు తీసుకొని మేమందరం ఒకేలాగా ఉంటామమ్మా, మేమందరం ఒకే మాట మీద ఉంటాము.
సరేనా? అది
మీరు చెప్పినా మేము వింటాము.
సరేనా?
ఇంకేం
సరే, ఇక్కడ ఏఈ ఎవరు?
ఏ టైం వస్తాయి? ఏ టైం వస్తాయి?
ఏఈ ఎవరు?
చేంజ్
చేంజ్ అయ్యేది ఏఈ నంబర్ ఇది.
మేడం గారు, అనుష గారు, నాగమణి గారికి
ఇక్కడ ప్రజెంట్ ఏఈ.
రేపు పొద్దున మాట్లాడదాం.
పొద్దున్న నేను మాట్లాడతానమ్మా ఒకసారి.
పొద్దున్న మీరు మాట్లాడు.
పొద్దున్న నేను ఒకసారి మాట్లాడి మీకు ఏ విషయం చెప్దాము. మీకు నేను రేపు పొద్దున వస్తానమ్మా. నేను రేపు పొద్దున వచ్చి ఏఈ గారు ఏమన్నారు అనేది చెప్తా.
అమ్మా అమ్మా ఒక మాట అమ్మా, ఒక నిమిషం నేను మాట
ఒక్క నిమిషం. ఇగో నేను ఒకటి చెప్పేది వినండి. రేపు వెళ్ళి ఏఈ గారిని కలుస్తాం. కలిసి రేపు సాయంత్రం మీ దగ్గరికి వచ్చి ఏమన్నారు అనేది మనం ఎన్నికల వల్ల ఏమన్నా మనం దాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేయాలనేది మనం
అది ఆలోచిద్దాం.
ఆలోచిద్దాం, సరేనా?
ఆలోచిద్దాం. ఖచ్చితంగా టైంకి, కానీ మీరు మాత్రం ఖచ్చితంగా కలిసి రావాలి.
అమ్మ ఇటుగా ఉన్న పైప్ లైన్
ఉందన్న, సన్న పైప్ ఏదో వేసారు
మీరు వస్తే మీ సమస్య తీరుద్ది.
ఈ ఏరియాకు ఉందా పైప్
అక్కడి నుంచి ఆ మూల మనం వచ్చాము,
నేను ఒక్కదాన్ని
వస్తే మీ సమస్య
ఆ మూల మీద నుంచి సన్న పైపు ఒకటి వేసారు
అమ్మా, నేను ఒక మాట చెప్తాను.
మేము అన్ని విధాలు ప్రయత్నిస్తాం.
చివరికి, అది రావట్లా, ఉదయాన్నే రావట్లా.
నేను ఒక్కదాన్ని కూర్చున్నా, మీ అందరూ కూర్చున్నా అనుకోండి, మీ సొంత లాభం కోసం కూర్చున్నారు అంటారు.
పైప్ లైను ఆ ఏరియా ఈ సందులు కూడా వేసారా లేదా?
అలా కాదు, మీరందరూ వచ్చారనుకోండి, మీకు సమస్య, మాకేం లేదు, మీకు సమస్య కాబట్టి మీరు కూర్చోవాలి.
ఈ సందులోకి అటు నుంచి వేసారన్న ఒక సన్న పైపు, ఆ మూల ఒకటి ఉంది
పెన్షన్లు అంటారా, ఇక్కడ స్థానికంగా
పైపు వేయట్లేదన్నా.
జనరది.
కార్పొరేటర్ గారు ఉన్నారు, ఇంకొకళ్ళు అదేదో నవీన్.
కార్పొరేటర్ ఉన్నారు, తెలుగుదేశం తరపున నవీన్ వాళ్ళు ఉన్నారు, కన్నా వాళ్ళు.